నమస్తే అండి. ఈరోజు మన ఇంట్లో పూసిన వాటర్ లిల్లీ పువ్వులు చూద్దాం రండి. ఎంత అందంగా ఉందో చూసారండి water lily peach colour. First time పూసింది మన ఇంట్లో. అవి ఎప్పుడు పూస్తానే ఉంటాయి. అవి కూడా చాలా బాగుంటాయండి కలర్స్. ఎంత అందంగా ఉన్నాయో చూడండి. 3 పువ్వులు పూసినాయి ఒకే రోజు మన ఇంట్లో. ఎంత హ్యాపీగా అనిపిస్తుందో. 3 పువ్వులు. ఇది మేము గోవర్ధన్ ఆర్గానిక్స్ అని వాళ్ళ దగ్గర మట్టి, ఎరువు, విత్తనాలు అన్నీ ఉంటాయండి. ఇక్కడ ప్రశాంత్ నగర్లో వాళ్ళ షాప్ ఉంది, అక్కడ తీసుకున్నా. Thank you Sujatha గారు. ఎంత బాగా పువ్వు పూసిందో చూడండి. మీ దగ్గర పూసినట్టే పూసింది పువ్వు. నాకు చాలా హ్యాపీగా ఉంది సుజాత గారు. మీకు చూపించాలి మీరు ఇచ్చిన మొక్క ఎంత బాగా పువ్వు పూసిందో. భలే నచ్చింది, చాలా బాగుంది. ఎంత అందంగా ఉందో చూసారండి water lily peach colour. First time పూసింది మన ఇంట్లో. అవి కూడా చాలా బాగుంటాయండి కలర్స్. ఎంత అందంగా ఉన్నాయో చూడండి. 3 పువ్వులు పూసినాయి ఒకే రోజు మన ఇంట్లో. ఎంత హ్యాపీగా అనిపిస్తుందో. 3 పువ్వులు. ఒకే రోజు మన ఇంట్లో 3 వాటర్ లిల్లీ ఫ్లవర్స్ వచ్చాయండి. ఎంత బాగున్నాయో చూడండి. మంచి కలర్, ఎంత అందంగా ఉందండి. Peach yellow. ఈ కలర్ చూడండి, ఒకటేమో మొత్తం ఇచ్చుకుంది, లైట్ లెవెండరు, వైట్, ఎల్లో. ఈ ఫ్లవర్ చూడండి, lavender, white, yellow, lavender. Highlight అండి. వాళ్ళు చాలా హ్యాపీ అనిపించింది మాకైతే. ఈ పువ్వు అయితే అసలు హైలైట్, చాలా బాగున్నాయి ఆకులు. ఎండలో పెట్టాము అంతే.
వాటర్ లిల్లీ మీద ఎంత బాగా తేనెటీగలు వచ్చి తేనె తీసుకుంటాం వెళ్ళిపోతామండి. నిజంగా ఆ దృశ్యం చూసినప్పుడు నాకు చెప్పలేని సంతోషం అనిపించింది. ఎప్పుడు లోటస్ ఇచ్చుకున్న తేనెటీగల మట్టికి చక్కగా వచ్చి ఆ పువ్వు మీద వాలి ఎంత చక్కగా తేనె తీసుకెళ్తాయో నాకు భలే ఆశ్చర్యం అనిపిస్తుంది. నేను ఒక్కసారి కాదు ఎన్నిసార్లు అబ్జర్వ్ చేశానో. చూసారండి ఎంత బాగా వచ్చేసిందో. మరలా ఇంకో పువ్వు మీదకి వచ్చింది. ఎంత తెలివిగానో తీసుకెళ్ళిపోతున్నాయండి. అసలు ఎంత ఆశ్చర్యం వేస్తుందో. తీసుకెళ్ళిపోతూ అవి ఎక్కడో గూడు పెట్టి ఉంటాయి మన దగ్గరే ఎక్కడో. ఈరోజు మనకి వాటర్ లిల్లీస్ పూస్తాం వలన మీకు ఇది చూపించగలిగాను. నాకు భలే హ్యాపీగా అనిపించింది. ఓకే అండి, ఉంటానండి. బై అండి.